సింహరాశి వాళ్ళకి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల మే పద్దెనిమిదో తేదీ నుంచి రాహు ఏడో స్థానంలో సంచారం, కేతువు జన్మంలో సంచారం, అంటే ఒకటో స్థానంలో సంచారం ప్రారంభమవుతున్నాయి. ఏడో స్థానంలో రాహు ఏం చేస్తాడు? భార్యాభర్తల మధ్య గొడవలు ఇస్తాడు, లైఫ్ పార్ట్నర్తో గొడవలు అవుతాయి. కాబట్టి సింహరాశి వాళ్ళు లైఫ్ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే సింహరాశి వాళ్ళు అబ్బాయిలైతే కొత్త స్త్రీ పరిచయాల విషయంలో, అమ్మాయిలైతే కొత్త పురుషుల పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొత్త పరిచయాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు సింహరాశి వాళ్ళకు ఉన్నాయి. కొత్త పరిచయాల వల్ల లైఫ్ పార్ట్నర్తో డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు సింహరాశి వాళ్ళకి సప్తమ రాహు వల్ల మే పద్దెనిమిది నుంచి కనిపిస్తున్నాయి. అలాగే జన్మంలో కేతువు ఆకస్మిక అనారోగ్య సమస్యలు ఇస్తూ ఉంటాడు, వైరాగ్య భావాన్ని ఇస్తాడు, నిరాశ నిస్పృహ ఇస్తాడు, బంధాల నుంచి దూరం చేస్తాడు, అటాచ్మెంట్స్ పోయి డిటాచ్మెంట్స్ పెరుగుతాయి. కాబట్టి రాహుకేతువులు సింహరాశి వాళ్ళకి మే పద్దెనిమిది నుంచి యోగించటం లేదు.